హలో ఫ్రెండ్స్, తెలుగులో భయానకతం. మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ చిహ్నాన్ని నొక్కండి. ఈ రోజు మీకోసం నేను ఈ కథ చెప్తాను. నా కథ పేరు కూడలిలో మంత్రగత్తె. ఒకప్పుడు నేను ఒక కొత్త నగరంలో నివసించబోతున్నాను. నేను బ్యాంకులో పని చేస్తున్నాను. ఇప్పుడు నేను ఈ కొత్త ఇంటికి బదిలీ అయ్యాను. బ్యాంకు కాలనీలో గది ఖాళీ లేదు. దానివల్ల బ్యాంకు దగ్గర గది అద్దెకు తీసుకుని అక్కడ నివసించాల్సి వచ్చింది. ఈ నగరం నాకు పూర్తిగా కొత్త. నాకు దాని గురించి పెద్దగా తెలియదు. ఒక సాయంత్రం బ్యాంక్ మేనేజర్ నన్ను తన ఇంటికి ఆహ్వానించాడు. నేను అతని ఇంటికి భోజనానికి వెళ్ళాను. బ్రాంచ్లోని ఇతర ఉద్యోగులను కూడా ఆహ్వానంలో చేర్చారు. మేం మేనేజర్ ఇంట్లో కార్డ్ గేమ్స్ ఆడటం మొదలుపెట్టాం. దీంతో రాత్రి చాలా ఆలస్యంగా అయింది. నేను మా ఇంటికి వెళ్ళడానికి రాత్రి అర్ధరాత్రి ఒంటి గంట గంటలకు మేనేజర్ ఇంటి నుండి బయలుదేరాను. నా ఇల్లు మేనేజర్ ఇంటికి దాదాపు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. నేను నా గది వైపు కాలినడకన బయలుదేరాను. మిగిలిన బ్యాంక్ మేనేజర్ స్నేహితులు బ్యాంక్ కాలనీలో నివసించారు. కాబట్టి వారందరూ వారి ఇళ్లకు వెళ్లారు. రహదారి పూర్తిగా నిర్మానుష్యంగా ఉంది. వేడి బాగా పనికి వచ్చేది. తేలికపాటి గాలి వీస్తోంది. దాని కారణంగా నేను చాలా బాగున్నాను. ఒక్కసారిగా ఎవరో నన్ను వెంబడిస్తున్నట్లు అనిపించి తిరిగి చూశాను. అక్కడ ఎవరూ లేరు. నేను పొడవాటి అడుగులు వేస్తూ ముందుకు సాగడం ప్రారంభించాను. కానీ నా వెనుక ఎవరో నడుస్తున్నట్లు శబ్దం మళ్లీ వచ్చింది. నేను మళ్లీ వెనక్కి తిరిగి చూశాను. అక్కడ ఎవరూ లేరు. ఇది నా భ్రమ అనుకున్నాను. ఇలా అనుకుంటూ ఇంటి వైపు తిరిగి నడవడం మొదలుపెట్టాను. ఇప్పుడు సౌండ్తో పాటు ఎవరో గర్జిస్తున్న శబ్దం కూడా రావడం మొదలైంది. కుక్క ఉందనుకుని మళ్లీ చుట్టూ చూశాను. కానీ ఎవరూ లేరు. ఇప్పుడు నాకు భయంగా అనిపించింది. నా మనస్సు వింత ఆలోచనలు ప్రారంభించింది. చల్లని గాలి వీస్తోంది. కానీ ఇప్పటికీ నేను చెమటతో తడిసిపోయాను. నేను వేగంగా కదలడం మొదలుపెట్టాను. అప్పుడు నా కళ్ళు పక్కనే ఉన్న రావి చెట్టు మీద పడ్డాయి. అక్కడ ఎవరో నిలబడి నన్ను చూస్తున్నట్లు అనిపించింది. నాకు చాలా భయంగా అనిపించింది. అప్పుడు ఒక వ్యక్తి నన్ను దాటుకుని, రాత్రి ఎందుకు ఇలా తిరుగుతున్నావు, త్వరగా ఇంటికి వెళ్ళు అన్నాడు. ఇలా చెప్పి ముందుకు సాగాడు. నేను అతని పాదాలను జాగ్రత్తగా చూసినప్పుడు అతని పాదాలు తలక్రిందులుగా ఉన్నాయి. నేను భయపడ్డాను. నేను అరవడం మొదలుపెట్టాను. అకస్మాత్తుగా ఒక స్వరం నా చెవుల దగ్గరికి వచ్చింది. ఇక్కడ నుండి పారిపో, లేకపోతే నేను మీ రక్తం తాగుతాను. వెంటనే వెనక్కి తిరిగి చూశాను. అక్కడ ఎవరూ లేరు. జాగ్రత్తగా చూశాను. కానీ అక్కడ ఎవరూ లేరు. నా కాళ్లలో ధైర్యం లేదు. ఇంకా నేను నా గది వైపు పరుగెత్తటం ప్రారంభించాను. ఇప్పుడు నా గది కనిపించింది. ముందు కొంత దూరంలో ఉంది. కానీ నేను ఏమి చూశాను? నా గదిగేటు ముందు ఎవరో నిలబడి అతను నా వైపు చూస్తున్నాడు. నా పరిస్థితి మరింత దిగజారింది. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? అప్పుడు గాలి చాలా వేగంగా వీచింది. నా కళ్లలో దుమ్ము పడింది మరియు దుమ్మును నివారించడానికి నేను కళ్ళు మూసుకున్నాను. ఆ బలమైన గాలి వీచిన వెంటనే నేను కళ్ళు తెరిచి గది వైపు చూశాను. ఇప్పుడు అక్కడ ఎవరూ లేరు. నేను హనుమాన్ చాలీసాను బిగ్గరగా పాడటం మొదలుపెట్టాను మరియు త్వరగా తాళం తెరిచి నా గదిలోకి ప్రవేశించాను.
మరియు రాత్రంతా హనుమాన్ చాలీసా పఠిస్తూనే ఉన్నాను. మరుసటి రోజు ఉదయం నేను నా ఇంటి యజమానికి కథ మొత్తం చెప్పినప్పుడు, అతను కూడలిలో ఉన్న మామిడి చెట్టులో ఒక దెయ్యం నివసిస్తుందని మరియు రావి చెట్టులో ఒక మంత్రగత్తె నివసిస్తుందని చెప్పాడు. దెయ్యం చాలా మంచిది, కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగనివ్వడు. లేకపోతే నిన్న రాత్రి మంత్రగత్తె నీకు చాలా హాని చేసింది. మేము రాత్రికి వెళ్ళినప్పుడల్లా హనుమాన్ చాలీసా చదివి హనుమంతుడి లాకెట్ మా వద్ద ఉంచుకుంటాము. ఇప్పుడు నేను రాత్రిపూట రావడం మరియు వెళ్ళడం మానేసి, ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళవలసి వస్తే హనుమంతుడి లాకెట్ను నాతో తీసుకెళ్ళి హనుమాన్ చాలీసా చదువుతాను. మిత్రులారా, కూడలిలో మంత్రగత్తె కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. మీరు భయానక కథనాన్ని ఇష్టపడినట్లయితే వ్యాఖ్యానించండి మరియు ఇలాంటి మరిన్ని కథనాలను తెలుసుకోవడానికి నా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ని నొక్కండి.